Prince Mahesh Babu fans అంతా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఆ రోజు రానే వచ్చింది. దర్శకధీరుడు రాజమౌళి మహేష్ బాబు కాంబినేషన్లో రాబోతున్న సినిమాకు శ్రీకారం చుట్టే తేదీ ఖరారయ్యింది. కొత్త సంవత్సరంలోకి అడుగుపెట్టిన మరుసటి రోజే జనవరి రెండున ఈ సినిమాకు ముహూర్తం సీన్ షూట్ చేయబోతున్నట్లు సమాచారం. సూపర్ స్టార్ మహేష్ బాబు, దర్శకధీరుడు రాజమౌళి కాంబినేషన్ లో మూవీ షూటింగ్ ఎప్పుడు మొదలవుతుందనే ఆసక్తి విపరీతంగా ఉంది. గ్లోబల్ రేంజ్ లో భారీ బడ్జెట్ తో అడ్వెంచర్ యాక్షన్ మూవీగా ఈ చిత్రం రూపొందనుంది. ఆర్ఆర్ఆర్ సినిమాతో ప్రపంచ వ్యాప్తంగా రాజమౌళి పాపులర్ అయ్యారు. దీంతో మహేష్ తో మూవీని పాన్ వరల్డ్ స్థాయిలో తెరకెక్కించేందుకు ఆయన నిర్ణయించారు. ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ అని ఈ ప్రాజెక్ట్ ను పిలుస్తున్నారు. అయితే ఈ చిత్రం ఎప్పుడు పట్టాలెక్కుతుందా అనే వెయిటింగ్ మాత్రం చాలా కాలంగా కొనసాగుతోంది. ఈ తరుణంలో ఈ సినిమా లాంచ్ కు డేట్ ఖరారైనట్లు తెలుస్తోంది. Mahesh Rajamouli S S M B twenty nine project జనవరి రెండున లాంచ్ అవుతుందనే సమాచారం బయటికి వచ్చింది. పూజా కార్యక్రమాలతో ఈ చిత్రం లాంఛనంగా ప్రారంభమవుతుందని తెలుస్తోంది. మూవీ టీం నుంచి అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. ప్రారంభం మాత్రమే ఉంటుందా, రాజమౌళి ప్రెస్ మీట్ కూడా ఏమైనా పెడతారా అనే ఆసక్తి నెలకొంది. సాధారణంగా ప్రతి సినిమా ప్రారంభం ముందు మీడియాకు వివరాలు వెల్లడిస్తారు రాజమౌళి. ఈసారి కూడా అదే ఫాలో అవుతారా లేదా అనేది చూడాలి. మహేష్ రాజమౌళి కాంబినేషన్ లో ఈ చిత్రానికి సుమారు వెయ్యి కోట్ల బడ్జెట్ అవుతుందని అంచనాలు ఉన్నాయి. గ్రాండ్ స్కేల్లో హాలీవుడ్ సినిమాల రేంజ్ లో తెరకెక్కించాలని జక్కన్న ప్లాన్ చేశారట. ఈ చిత్రం కోసం లుక్ ను మహేష్ బాబు మార్చేశారు. లాంగ్ హెయిర్, గడ్డంతో కనిపిస్తున్నారు. కండలు కూడా ఎక్కువగా పెంచేశారు. ఈ లుక్ లో మహేష్ అద్భుతంగా ఉన్నారని ఫ్యాన్స్ మురిసిపోతున్నారు. రాజమౌళి తండ్రి విజయేంద్ర ప్రసాద్ ఈ సినిమాకు కథ అందించారు. ఈ మూవీ జనవరిలో మొదలవుతుందని రీసెంట్ గానే ఆయన చెప్పారు. Oscar award winner M M Keeravani ఈ చిత్రానికి సంగీతం అందించనున్నారు. గ్లోబల్ రేంజ్ మూవీ కావడంతో ఈ సినిమాలో నటీనటులు ఎవరు ఉంటారనే ఆసక్తి విపరీతంగా ఉంది. రాజమౌళి తెరకెక్కించే ఈ భారీ యాక్షన్ చిత్రంలో మహేష్ బాబు సరసన ప్రియాంక చోప్రా హీరోయిన్ గా నటిస్తారనే రూమర్లు కొంతకాలంగా చక్కర్లు కొడుతున్నాయి. హాలీవుడ్ లో ప్రియాంక పాపులర్. దీంతో ఆమెతో మూవీ టీం చర్చలు జరుపుతున్నట్లు సమాచారం బయటకు వచ్చింది. త్వరలోనే ఈ విషయంపై ఓ క్లారిటీ వచ్చే ఛాన్స్ ఉంది. ఇక ఫ్యాన్స్ అంతా ఆశగా ఎదురు చూస్తున్న మూవీ లాంచ్ డేట్ బయటకు రావడంతో బాబు ఫ్యాన్స్ అంతా ఫుల్ జోష్ లో ఉన్నారు.